ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నాలుగు రాశుల వారికి కలిసి వచ్చే కాలం అంతా అదృష్టమే. ఎందుకు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. రేపు జూన్ ఎనిమిది mrugashira karthe మొదలవుతుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం కారణంగా ఒక వ్యక్తికి శుభ అశుభ ఫలితాలు లభిస్తూ ఉంటాయి. జాతకాన్ని గ్రహాలు రాశుల గమనాన్ని బట్టి లెక్కిస్తారు. జూన్ ఎనిమిదిన అంటే రేపు గ్రహాల శుభ కలయిక జరగబోతుంది. గ్రహాల శుభ కలయిక వల్ల కొన్ని రాశుల వారికి అదృష్ట ఫలాలు దక్కడం ఖాయం. వీరికి జూన్ ఎనిమిదో తేదీ వరంలా మారబోతుంది. మరి ఏ రాశి వారు రేపటి నుంచి ఉదయిస్తారో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి లాభం ఉంటుంది. పనిలో విజయాన్ని సాధిస్తారు. విద్యారంగంలో అనుబంధం ఉన్న ప్రజలకు ఈ సమయం వరం అంటే తక్కువేమీ కాదు. అదృష్టానికి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ కాలంలో లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. పెట్టుబడి పెట్టాలంటే ఇది మంచి సమయం. ఇక మిథున రాశి. మిథున రాశి వారు ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతికి చాలా అవకాశాలు తెరవబడుతున్నాయి. ఆర్థిక రంగం బలంగా ఉంటుంది. అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. వైవాహిక జీవితం ఆనందంతో నిండి ఉంటుంది. మీరు కుటుంబ సభ్యుల మద్దతు పొందుతారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి కార్యాలయంలో మీ పని ప్రశంసించబడుతుంది. అధికారుల సహకారం లభిస్తుంది. మీరు ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఈ సమయంలో ఇన్వెస్ట్ చేయడం లాభదాయకంగా ఉంటుంది. గణేశుడి అనుగ్రహం వల్ల మీరు చేసే పనిలో విజయం లభిస్తుంది. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులకు సమయం చాలా అనుకూలంగా ఉంది. ఇక మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. డబ్బు మరియు లాభం ఉండబోతుంది. దీని కారణంగా ఆర్థిక వైపు బలంగా ఉండబోతున్నారు. అంటే ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా మారబోతున్నాయి. కుటుంబ సభ్యులతో గడుపుతారు. అలాగే ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కూడా మీకు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ నాలుగు రాసుల వారికి రేపటి నుంచి జూన్ ఎనిమిది నుంచి mrugashira karthe అంటే వర్షాకాలం కూడా మొదలు కాబోతుంది. కాబట్టి మరి ఈ నాలుగు రాసుల వారికి అదృష్టం పట్టబోతుంది. ఇందులో మీరు ఆశ ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.